సంగంలోని చెక్ పోస్ట్ సెంటర్ వద్ద జాతీయ రహదారిపై సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి వాహన తనిఖీలు నిర్వహించారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా వాహనదారులకు హెల్మెట్పై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని సూచించారు. డిజిటల్ అరెస్టుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు.
శ్రీకాంత్ ఐపీఎస్ సార్ వారి ఆదేశాల మేరకు ఆత్మకూరు డిఎస్పి శ్రీ కె వేణుగోపాల్ గారి సార్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఇక్కడ హైవే మీద నుంచి ప్రయాణించే ప్రతి ద్విచక్రదారుడు కంపల్సరిగా హెల్మెట్ ధరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అట్లా ధరించిన పక్షంలో వెహికల్స్ని డిటెన్షన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ మధ్య అయితే డిజిటల్ అరెస్ట్ అనేది చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇందాక కూడా ఒక ఆయన గుంటూరు ఆయన తొమ్మిది లక్షల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది. పోలీస్ తరపు నుంచి మీ మీ అందరికి కూడా సర్కిల్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే పోలీసు వారు కట్సండ్ సంఘం అంటే సంగం పోలీసు వారు, ఏఎస్పేట అయితే ఏఎస్ పోలీ ఏఎస్పేట పోలీసు వారు, చేజర్లు అయితే చేజర్ల పోలీసు వారు లిటరల్గా మీ ఇంటికి వస్తారు. మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే యూనిఫామ్లో వేసుకొస్తారు. మీరు బ్లూ ఫిల్ములు చూశారని, మీ మొబైలులో డ్రగ్స్ని కొన్నారని, లేకపోతే అమ్మారని చెప్పి చెప్పి మిమ్మల్ని వేరే సాట అడుగుతూ ఉన్నారు, మీరు ముద్దాయిలుగా ఉన్నారు అని చెప్పి చెప్పి ఈ మధ్య డిజిటల్ అరెస్టులు అనేది ఈ చీటింగ్ కేసులు జరగటం జరుగుతూ ఉన్నాయి. Limits and as well as other areas also only physical అరెస్టే ఉంటుంది. అందుకని దీని గురించి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరైనా సరే అట్లా మీకు ఫోన్ చేస్తే ఇట్లా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని పోలీసు వారికి తెలపమని కోరుతా ఉన్నాను. అని కానీ, డీలర్షిప్ అని కానీ, లేకపోతే ఇంక ఏ రకంగా అయినా సరే మీకు కానీ మోసం జరిగితే వెంటనే నైన్టీన్ థర్టీ నైన్ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క మీకు మోసం జరిగినటువంటి విధానాన్ని దానికి తెలియజేయవలసిందిగా కోరడమైంది. మీరు నైన్టీన్ థర్టీకి కానీ నెంబర్కి ఇరవై నాలుగు గంటల లోపు కానీ మీరు చెప్పకపోతే ఆ డబ్బులు ఇండియా దాటి ఇతర దేశాలకు వెళ్ళిపోతాయి, వాటిని తిరిగి తేవటం కష్టం అవుతుంది.